ఇంకా పాలు పట్టిస్తున్నాడు చిన్నపిల్లడికి. ఏమన్నారండి?
lakkavaram తరపున ఆహ్వానం.
వచ్చింది చాలా రోజుల తర్వాత వచ్చాను. అందుకని మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి సిగ్గుపడతాడు సరే, ఈయన మాస్టర్, ఈయన హెడ్ మాస్టర్. ఓ షిఫ్ట్ తలకాయలో సగం వచ్చింది.
Welcome to Kakinada Kiran Vlogs.
చూసారు కదా, ఈయనే బండి నడపడానికి డ్రైవరు. మనం ఇప్పుడు ఏంటంటే సెకండ్పల్లి నుంచి నరసాపురం వెళ్తున్నాం. దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. అదే సెకండ్పల్లి, అది అటు నరసాపురం చివరి ఎండకి. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా డిగ్రీ క్లాస్మేట్ వాళ్ళ అబ్బాయి ఫస్ట్ Birthday. సరదాగా అందరూ కలుసుకుంటాం అని ఒక ఎక్సైట్మెంట్ ఉంది. చాలా రోజులు ఏంటి, చాలా సంవత్సరాలు అయిపోయింది కలుసుకుని. అందరూ వేరు వేరు జాబులు, అందరూ ఎవరికాలు సెటిల్ అయిపోయారు. సో ఈవేళ కొంతమంది అయినా కలుస్తాం, అందరూ అయితే కలవడానికి ఎలాగ అవ్వదు. చూద్దాం, వెయిట్ అండ్ సీ, ఎవరు వస్తారో ఎవరు కలుస్తాం. రావడమే మనకి ఎంత గ్రాండ్ welcome చూసారా? అది చూసారా, ఇది ఆహ్వానం మరి అలా ఉంటది.
Kakinada కిరణ్ గారికి lakkavaram తరపున ఆహ్వానం.
అది వాళ్ళ అన్నయ్య అయినా కానీ నాతో పాటు అలాగే బెస్ట్ ఫ్రెండ్ లా ఉంటాడు.
నమస్తే అండి.
అదే మనకు గొప్పతనం ఇక్కడ.
నమస్తే అండి.
చూసారా, నా వస్తాయంట. మా వాడు లోపల సెట్ చూస్తే భారీగానే వేసినట్టు అనిపించింది. మా వాడు పేరు చెప్పలేదు కదా, పూసల శివనారాయణ. అదో కనపడుతున్నాడు కదా, ఆడే చాలా హార్డ్గా ఉన్నాడు కదా. అమ్మ కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మ, సైడ్ ఇవ్వండి అమ్మ కొంచెం. ఇక్కడ చాలా ఆనందకర విషయం ఏంటంటే, ఈయన మా స్వామి, మా ఫ్రెండ్ అయినా అదే సెకండ్ స్వామి సార్ పాప వచ్చింది, చాలా రోజుల తర్వాత వచ్చాను. అందుకని ఏదో ఒకసారి
అసలు మానలేదా?
మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి సిగ్గుపడుతున్నాడు సార్. ఎలా నువ్వు చూసారు ఎలా సిగ్గుపడుతున్నాడు. కవర్ కావాలి గిఫ్ట్ పెట్టాక, కవర్ ఎవరు పెళ్లి కొడుకులే సిగ్గుపడుతున్నాడు చూడండి, కొడుకుని చేతిలో పెట్టుకుని. చెప్పు చెప్పు
వద్దు, నువ్వు మళ్ళీ ఎక్కడ పడతావు నాకు. నేను అంతా అలాంటి నేను
చెప్పు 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 చెప్పు.
ఆ మాట వినేటప్పుడు నవ్వు వచ్చేస్తుంటది.
చూసారా ఫ్రెండ్స్, పాలు పట్టేస్తున్నాడు.
ఇదిగో Kakinada కిరణ్, Kakinada కిరణ్ నీడు డాడీ.
ఎంత ఎదిగాడు కానీ ఇంకా పాలు పట్టేస్తున్నాడు చిన్నపిల్లలాగా. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇంకా పాలు పట్టేస్తున్నాడు చిన్నపిల్లడికి. ఏమన్నారండి, కొడుకు ఎదుగుతున్నాడు కానీ ఈయన ఇంకా పిల్లలు ప్రవర్తిస్తున్నాడు. ఇంకేమంటాం ఇంకా? హాయ్ చెప్పు. ఊర్లో ఎలాగెత్తామండి అంటే, ఇప్పుడు అంటే సిటీలో వాట్సాప్లో పంపిస్తున్నారు కానీ మేమైతే కవర్లో పెట్టేస్తామండి. ఏమంటారు స్వామి?
Hello people.
ఇప్పుడు మా ఓన్ ఏంటంటే ఏమడుతున్నాడంటే, ఈ స్వామికి మా క్లాస్మేట్ మాట్లాడు, ఈ స్వామికి వచ్చి ఆల్రెడీ పెళ్ళిడికి వచ్చిన కొడుకు వచ్చేసాడు, నాకు కూడా సగం కొడుకు వచ్చేసాడు, ఈయనకేమో ఇప్పుడు పుట్టాడంట. ఏంటి దానికి కారణం?
ఎలా సాధ్యం?
అది ఎలా సాధ్యం?
మంచి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు.
అదే కదా, ఇది ఎలా అంటే ఆలోచిస్తున్నాం.
ఇలాగే అంటే సైకిల్ గిఫ్ట్ రాగానే మా వాడు మొహంలో ఆనందం కలకలాడిపోతుంది. అది చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసారా, ఏదో సాధించానన్న గర్వం. చంద్రముఖిలో పట్టేసుకుంటే రజనీకాంత్ ఎలా ఉంటారు అలా వచ్చేస్తుంది చూసారా ఎక్స్ప్రెషన్.
ఇంతకీ Function వచ్చి మనకి మలికిపురం lakkavaram దగ్గర జరిగిందనమాట. ఇంకెప్పుడు అక్షింతలు వేద్దామా, నెక్స్ట్ కార్యక్రమం ఏంటో మీకు తెలుసు కదా, భోజనానికి ఎప్పుడు వెళ్ళిపోదామని రెడీగా ఉన్నాం. ఇంకా మా ఫ్రెండ్స్ రావాలి, దానికోసం వెయిటింగ్ అనమాట. Birthday మాత్రం ధూమ్ ధామ్గా చేశాడు మా వాడు. కాళ్ళు దండం పెట్టేప్పుడు ఎవరో ఆగరా బాబు అని చెప్పి ఆపేశాను. అని అలా ఆట పట్టించకపోతే మనకు సరదా లేదు, ఏదో సరదాగా అలా అలా సాగిపోయింది.
ఇదే మనకు కావాలి. ఎప్పుడో చిన్నప్పుడు 10 సంవత్సరాల క్రితం చూసాం, మళ్ళీ ఇలా చూసాం. అబ్బా చాలా హ్యాపీగా ఉంది.
చిన్నప్పుడు 10 సంవత్సరాలు చూసాను.
మా చిన్నప్పుడు దోస్తులలో చాలా హ్యాపీగా ఉంది. ఈయన మాస్టర్, ఈయన హెడ్ మాస్టర్. ఆయన కూడా మనం చూస్తే ఇది స్వామి పెద్ద దోస్తు. చిన్న
ఇంకా అవైలబుల్గా ఉన్న ఈ ఫ్రెండ్స్ మాత్రం వచ్చారు. ఇక్కడ ఒక ఫన్నీ విషయం ఏంటంటే చూసారు కదా, మా ఫ్రెండ్ కి వాళ్ళ అబ్బాయి ఈడు ఆల్రెడీ ఇంజనీరింగ్ చదివేస్తున్నాడు. మా వాడు ఆల్రెడీ థర్డ్ క్లాస్కి వచ్చాడు. మా వాడు మాత్రం ఇంకా పాలు పట్టించే పిల్లడు వచ్చాడు ఇప్పుడు. అది కామెడీ ఇక్కడ. ఇంకా భోజనాల్లో అరిటాకు వేసి, అందులో చిట్టు ముత్యాలు బిర్యానీ వేసి, మటన్ వేసి, గారె వేసి, చికెన్ వేసి, ఫిష్ వేసి, అబ్బబ్బో మా వాడు ఎరగొట్టేసాడండి. చూడండి కావాలితే ఉదందరితో వచ్చేస్తానే ఉన్నాయి.
ఇంతమంది మధ్యలో రైస్ కూడా వచ్చింది కదా.
వద్దన్న వేసేస్తున్నారు, ఇంకేమంటాం, లాగేసాం అంతే.
ఇక్కడేమో ఇది, ఇక్కడేమో పప్పు అంట. ఓ షిట్, గాలి తీసుకున్నాం. డ్రింకులు మూత కూడా తీసి మరి పెట్టేస్తున్నారు, తాగడం కష్టమని. చికెన్ ఒకటి వేసారు, మటన్ ఇంకా రాలేదంటే అనుకున్నాను. ఈ లోపు మాటలో వస్తుంది మటన్ కూడా. మటన్ కదండి, చింతకాయ పచ్చడి అంట. ఎలా చూపించండి సరే. సూపర్. ఇంకా మనకు దగ్గరుండి ఎలా వడ్డిస్తున్నారు చూసారా, సూపర్. చేప తలకాయ, ఓ షిట్, తలకాయలో సగం వచ్చింది. కూడా ఒక ఫ్రెండే చూసా ఎలా అయిపోయాడు మనిషి, మంచి దిట్టంగా తయారాడు కదా. ఇది చాలా ఇంపార్టెంట్ బెండకాయ ముక్క మనకి.
భోజనం చేసిన తర్వాత సరదాగా అందరం కలిసి కూర్చుని ఓ గంట సేపు మాట్లాడుకుని మళ్ళీ ఎవరిదన్నా వెళ్ళిపోవాలి కదా, తప్పదు కదా. ఇంకా భోజనం దగ్గర మాత్రం అందరం సరదాగా కలిసి కూర్చుని మాత్రం తిన్నాం, చాలా హ్యాపీగా అనిపించింది.
వెళ్తున్నాం, బాయ్. మా వాడు చాలా బాధగా ఉంది, అయినా కానీ మరి ఇంక పంపాలి కదా, తప్పదు కదా.